నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. ప్రస్తుతం Tollywood audience natural star Nani హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం saripodhaa sanivaaram చిత్రం కోసం ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నారో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఎందుకంటే ప్రస్తుతం టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ సంక్షోభంలో పడే పరిస్థితి ఏర్పడింది. కల్కి లాంటి భారీ హిట్ తర్వాత అలాంటి వసూళ్లు ఇచ్చే సినిమా ఒక్కటి కూడా రాలేదు. మిస్టర్ బచ్చన్, డబుల్ ఇస్మార్ట్ వంటి చిత్రాలు భారీ అంచనాల నడుమ విడుదలై ఘోరమైన డిజాస్టర్స్ ఫ్లాప్స్ గా నిలిచాయి. ఇలాంటి క్లిష్టమైన సమయంలో మహేష్ బాబు పాత చిత్రం మురారి రీ రిలీజ్ అయి మంచి వసూళ్లను రాబట్టి థియేటర్స్ మూతపడకుండా చేసింది. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి ఇంద్ర చిత్రం గ్రాండ్ గా రీ రిలీజ్ అయి అద్భుతమైన వసూళ్లను రాబట్టి మరోసారి థియేటర్స్ నిలబెట్టాయి. ఇక ఇప్పుడు బాక్స్ ఆఫీస్ మళ్ళీ పూర్తి స్థాయిలో గాడిలో పడాలంటే నేచురల్ స్టార్ నాని నటించిన saripodhaa sanivaaram చిత్రం ఖచ్చితంగా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆ సినిమా నుండి విడుదలైన teaser, trailer కి ఆడియన్స్ నుండి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. ఇక నాని మరోసారి భారీ హిట్ కొట్టబోతున్నాడు అనేలా ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ కంటెంట్స్ కి పేరొచ్చింది. అయితే ఈ చిత్రం గురించి ఎవరికీ తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో బయటపడ్డాయి. అదేంటంటే ఈ సినిమాని ముందుగా డైరెక్టర్ వివేక ఆత్రేయ నానితో చెయ్యాలని అనుకోలేదట. మెగా హీరో సాయి ధరమ్ తేజ్ తో చెయ్యాలనుకున్నాడట. ఇక సాయి ధరమ్ తేజ్ కి బైక్ యాక్సిడెంట్ జరగక ముందు ఈ స్టోరీని వినిపించారు. కానీ కొత్త రకం కాన్సెప్ట్, పైగా వివేక ఆత్రేయ గత చిత్రం అంటే సుందరానికి పెద్ద ఫ్లాప్ అయింది. ఇలాంటి సమయంలో రిస్క్ చేయడం ఎందుకు అని ఆయన ప్రాజెక్ట్ నుండి తప్పుకున్నారు. అయితే అంటే సుందరానికి సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కూడా వివేక్ ఆత్రేయని మంచి కాన్సెప్ట్ తో రా, మళ్ళీ నీతో కలిసి పని చేయాలని ఉంది అని అన్నాడట. ఇక అప్పుడు వివేక ఆత్రేయ తన దగ్గరున్న మూడో స్టోరీ లైన్స్ ని నానికి వినిపించాడట. కానీ ఎందుకో అవి నానికి నచ్చలేదు. ఆ తర్వాత కొన్నాళ్లకు సాయి ధరమ్ తేజ్కి చెప్పిన స్టోరీ లైన్ ని నానికి చెప్తే ఖచ్చితంగా ఒప్పుకుంటాడు అనే నమ్మకంతో నానికి చెప్పాడు. ఇక కొత్త రకం కథలను చేసేందుకు ఎంతో ఉత్సాహం చూపించే నాని ఈ సినిమాని కథ విన్న వెంటనే ఒప్పుకున్నాడట. ఇక ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిన అంశం. మరి సాయి ధరమ్ తేజ్ ఈ ప్రాజెక్ట్ ను వదులుకుని మంచి నిర్ణయం తీసుకున్నాడా లేదా పొరపాటు చేశాడా అనేది మరికొద్ది రోజుల్లో తెలియదు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JK TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV. Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.